అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ వినాయక చవితి రోజున ప్రత్యేకంగా చేసుకుని బెల్లం కుడుముల్ని చాలా easy ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఈ కుడుములు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కుడుములు తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు దాకా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును కూడా వేసుకొని బెల్లం అంతా కూడా కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వల్ల మనకి శనగపప్పు అనేది ఉడుకుతుందనమాట. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు దాకా తడి బియ్యం పిండి వేసుకోవాలండి. తడి బియ్యం పిండి వేయడం వల్ల మనకి కుడుములు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా గడ్డలేమి కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కన్సిస్టెన్సీ దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నేతిని వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుడుముల పిండి పైన మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి కుడుముల పిండి అనేది గోరువెచ్చగా ఉంటుందండి. ఇదే టైంలో అంతా కలిసేటట్లు మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మెత్తగా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా నేతిని రాసుకొని కుడుముల్లాగా ఒత్తుకోవాలండి. ఈ కుడుములు అనేది మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే 3 రకాలుగా చూపిస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కుడుముల పిండిని తీసుకొని రౌండ్ బాల్లాగా చుట్టుకోవాలండి. ఇదొక షేప్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మరలా కూడా పిండిని కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్లాగా చుట్టుకొని చేతి మీద పెట్టుకొని ఫ్లాట్గా ఒత్తుకోవాలి. కుడుముల పిండితో ఇలా 3 రకాలు చేసుకున్న మనం వినాయకుడికి 3 రకాల నైవేద్యాలు పెట్టినట్టేనండి. ఇలా మొత్తాన్ని కూడా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇలాంటి స్టీమర్ని తీసుకొని కొద్దిగా స్టీమర్కి నేతిని అప్లై చేసి ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కుడుములు మొత్తాన్ని కూడా సెట్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కుడుములు ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టేసుకొని ఒక పెద్ద కప్పు దాకా వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టీమర్ని ఈ వాటర్లో పెట్టేసి దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5-6 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కుడుములు అనేది చక్కగా వచ్చాయి, పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుడుములని చల్లార్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి.